చెప్పండి. వెంకట్రామరెడ్డి. ఎక్కడ కాకుటూరుకా? అవునులేండి. సరే సరే చూద్దాం. ఇప్పుడు బస్సులు అయితే మన దగ్గర బస్సులు అయితే బస్సులు అయితే మన అవును అవునులేండి. ఇప్పుడు మన దగ్గర బస్సులు అయితే లేవు, తక్కువ ఉన్నాయి కదా. కొత్త బస్సులు వస్తాయంటున్నారు జనవరిలో. వచ్చినప్పుడు మనం చూసి పెడదాంలేండి. Okay okay, thank you. చెప్పండి. తాళ్ళపాలెము రూట్. తాళ్ళపాలెం అంటే మీరు ఏ రూట్ అండి అది? కోళ్ళదిన్న రూటా? అదే అది ఆమదాల తిన్ని కోళ్ళదిన్న రూటే కదా. ఆ రోడ్డు సరిగా లేకనే కదండి మనం జువ్వలదిన్నె బండి ఉంటే కూడా మనం తిప్ప మీద అటు తిప్పుతున్నాము. అది ఆర్టీఓ గారికి కూడా చెప్పాను మొన్న. ఆర్టీఓ గారు కూడా అడిగారు, ఏంది అంటే చూడండి సార్ అంటే ఆర్టీఓ గారు కూడా వచ్చారు ఆ రూట్లో. మీకు తెలియదు, మేము చాలాసార్లు ఆ రూట్లో తిరుగుతున్నాం. రోడ్డు కన్నా పడితే ఆ రోడ్డు బాగలేకనే రోడ్డు ఆ రూట్లో బండి బస్సు వస్తే డ్యామేజ్ అయిపోయి మళ్ళీ సర్వీస్ పనికి రావడం వల్ల బస్సు. ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు కూడా మీ బస్సు ఎక్కడికి పోలా, మీ బస్సు ఉంది. కాకపోతే ఏం చేస్తామంటే ఈ బస్సుని రోడ్డు బాగలేదు కాబట్టి తిప్ప మీద అటు తిప్పుతున్నాం. ఆ ముంగుమూరు తోటల అటు మీద తిప్ప మీద నుంచి జువ్వల దిన్ని తిప్పుతున్నాం, జువ్వల దిన్ని అటు తిప్పుతున్నాం ఆ బస్సుని. మీ రోడ్డు గానే వేయించుకుంటే మీరు మళ్ళా మీకు యథావిధిగా మీ బస్సులు మీకు వస్తాయి. కాదు, ఎందుకంటే డ్యామేజ్ అయిపోతుంది, మీరే అర్థం చేసుకోండి. రోడ్డు బాగలేదు కదా. ఆర్టీఓ గారు మేము కూడా చూసామండి వచ్చారు పనిగా. అవునవునవును, అదే అదేనండి. అందువల్ల మీ పేరండి? సుమన్. అవునవునవును అవును, అది క్లియర్ అవుతుందిలేండి తొందరగా. ఏమైనా ఎలక్షన్ మూమెంట్లో ఏమైనా కొద్దిగా రోడ్డు గిడ్డు వేస్తే కొద్దిగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మీరు కూడా చెప్పండి సార్కి, ఎమ్మెల్యే గారికి కొద్దిగా. అది రోడ్డు పడితే మీకు ఇబ్బంది లే, బండి తిప్పేస్తాను నేను. బండి రెడీగా ఉంది మీది, మీ బండి అక్కడే ఉంది, తిప్పేస్తాం. ఓకేనండి, thank you అండి, thank you. కావలి కావలి నుంచి పెంచలకోన, కావలి పెంచలకోన ఏం లేదండి సర్వీసు. లేదు లేదండి. అవునండి, ముంజమూరు మీదుగా పెంచలకోనకి బస్ సర్వీస్ కావాలంటారు కావలి నుంచి, అంతే కదా? వస్తుందా కలెక్షన్?
సరేలేండి, చూస్తాం, పరిశీలిస్తాం.
పేరు సార్?
మీ పేరండి? అల్లూరు నుంచా? చెప్పండి. పొద్దున పొద్దున్నే ఐదింటికి అంటారా? ఉదయాన్నే ఐదింటికా? నైట్ ఆల్ట్ బస్సు, అవును. చూస్తాంలేండి. ఇప్పుడంతా హైర్ బస్సులు అయిపోయినాయి రూట్లో, చూస్తాం. మన ఆర్టీసీ ఏమన్నా వస్తే కన్నా పెడతామండి బండి. మీ పేరండి? గోవిందరావు, అల్లూరేనా మీది? సరేనండి, చూస్తాం. ఇప్పుడు బస్సులు కొంచెం తక్కువ ఉన్నాయి మనకి. బస్సులు ఏమైనా కానీ పెరిగితే మనం ఖచ్చితంగా పెడతాం. Okay, thank you. Hello Ramireddy గారు చెప్పండి. కావలి టు ఆత్మకూరు అండి. కావలి టు ఆత్మకూరు ఎప్పుడు? ఉదయం ఐదు గంటలుగా సాయంత్రమా? ఉదయం ఐదింటికి. ఇప్పుడు కూడా ఉంది కదండి బస్సు, ఇప్పుడు కూడా ఉంది బస్సు. ఐదు గంటలకు ఉదయగిరి బస్సు ఉంది, ఐదున్నరకి ఆత్మకూరు బస్సు ఉంది కదా. ఐదున్నరకి లేదంటారా? సరే సరేనండి, ఐదున్నరకి ఆత్మకూరు బస్సు కావాలి. ఓకేనండి, సరేలేండి, చూస్తానండి. ఓకే.
పేరు?
ఓకే, అవునా, సరే సరే, అది కూడా చూస్తాంలేండి రామిరెడ్డి గారు. అలాగేనండి, చూస్తాం. అలాగే అలాగే అలాగేనండి. ఓకే రామిరెడ్డి గారు, కావాలే కదా మీది? రామిరెడ్డి గారు కావాలేనా మీది? ఓకే ఓకే, thank you అండి.